జై శ్రీరామ్. రామాయణం పార్ట్ సిక్స్టీన్ కి స్వాగతం. దీనికన్నా ముందు వీడియోస్ చూసి ఈ వీడియో చూడండి, అర్థమవుతుంది. నన్ను ఎంకరేజ్ చేయడానికి ఒక లైక్ చేయండి. కథలోకి వెళ్ళిపోదాం. అలా బ్రహ్మదేవుడిని దేవతలంతా ప్రార్థిస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ దేవతలకి ఇలా బదులిస్తాడు. రావణుడు వరములు కోరుకున్నప్పుడు ఒక్క మానవుని చేతనే మృత్యువు కలగరాదు అని మాత్రం కోరలేదు. అంటే రావణుడు దేవతలు, రాక్షసులు, జంతువులు, ప్రకృతి వైపరీత్యాలు, అగ్ని, గాలి, నీరు, భూమి, ఆకాశం వల్ల కూడా నాకు మృత్యువు రాకూడదు అని కోరుకుంటాడు. కానీ మానవుని చేత ఒక్కటి అడగలేదు ఆ బ్రహ్మని. మనుషులు నన్నేమి చేస్తారులే అనే ధీమాతో వారిని లక్ష్య పెట్టలేదు. కావున మానవ రూపంలోనే రావణుడి అంతం చేకూరుతుందని బ్రహ్మదేవుడు చెబుతాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే అక్కడ అకస్మాత్తుగా గరుడ వాహనం మీద విష్ణుమూర్తి కోటి సూర్య తేజస్సులతో నాలుగు చేతులతో శంఖ చక్ర గదా పద్మములను ధరించిన వారిగా ప్రత్యక్షమయ్యాడు. దేవతలంతా ఆ దివ్య తేజంతో ఉన్న భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఇలా అడుగుతారు. ఓ జగత్పతి, రావణుణ్ణి సంహరించడం కోసం నీవు దశరథ మహారాజుకు నలుగురు కుమారులుగా జన్మించి మమ్మల్ని కాపాడాలి అని ప్రార్థించారు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటాడు, నిశ్చింతంగా ఉండండి, ఇక మీదట మీరు భయపడాల్సిన పని లేదు. నేను త్వరలోనే అవతరించి మీ శత్రువైన ఆ రాక్షసరాజు రావణాసురుడిని సంహరించి పదకొండు వేల సంవత్సరాలు భూమండలం మొత్తం పాలిస్తాను. భూమండలం అంతా అంటే ప్రపంచం మొత్తాన్ని పాలిస్తాను అని చెప్పి అక్కడ నుండి విష్ణు భగవానుడు మాయమవుతాడు. ఈలోగా దశరథ మహారాజు ముందు వీడియోలో చెప్పిన యజ్ఞం చేస్తుండగా ఆ యజ్ఞ జ్వాలలలో నుండి ఒక శుభ లక్షణములతో కూడిన శ్యామలవర్ణంతో ఒక దివ్య పురుషుడు ఆవిర్భవిస్తాడు. ఆ దివ్య పురుషుడు అపరిమిత శక్తులతో బంగారు ఆభరణాలు ధరించి ఉన్నాడు. అతని ఒక చేతిలో పాయసంతో నిండిన ఒక పెద్ద బంగారు పాత్ర ఉన్నది. ఆ దివ్య పురుషుడు దశరథ మహారాజుతో నేను విష్ణుదూతను అని చెప్పాడు. అప్పుడు దశరథ మహారాజు రెండు చేతులు జోడించి, ఓ విష్ణుదూత, నేను ఏ విధంగా సేవ చేయాలో చెప్పండి అంటాడు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.